ఆదాని గ్రూప్ ఆఫ్ కంపెనీల అవినీతి అక్రమాలపై సంయుక్త పార్లమెంటరీ కమిటీతో దర్యాప్తు నిర్వహించాలని సిపిఐ డిమాండ్ చేసింది. ఈ మేరకు సోమవారం జీవీఎంసీ గాంధీ విగ్రహం వద్ద ఆందోళన నిర్వహించారు. ఈ కార్యక్రమానికి నేతృత్వం వహించిన సిపిఐ విశాఖ జిల్లా కార్యదర్శి మాట్లాడుతూ,
పోరాడి పోరాడి తీరుతాం, పోరాడి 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 తీరుతాం, సాధించి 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 తీరుతాం. ఆదాని అవినీతిపై పార్లమెంట్ లో చర్చ జరపాలి. ఆదాని అవకతవకలపై సంయుక్త పార్లమెంటరీ కమిటీని వెంటనే ఏర్పాటు చేయాలి. సంయుక్త పార్లమెంటరీ కమిటీని ఏర్పాటు చేసేంత వరకు పోరాడతాం. మణిపూర్ లో హింసాత్మక ఘటనలపై వెంటనే పార్లమెంట్ లో చర్చ జరపాలి. మణిపూర్ లో హింసాత్మక ఘటనలపై ప్రధాని నరేంద్ర మోడీ మౌనం వీడాలి. మణిపూర్ లో హింసాత్మక ఘటనలపై ప్రధానమంత్రి నరేంద్ర మోడీ మౌనం వీడాలి. ఆదాని అవకతవకలపై పార్లమెంట్ లో చర్చ జరిపేంత వరకు పోరాడతాం. ఆదాని అవినీతిపై జాయింట్ పార్లమెంటరీ కమిటీని వెంటనే ఏర్పాటు చేయాలి. ఆదాని అవకతవకలపై సంయుక్త పార్లమెంటరీ కమిటీని ఏర్పాటు చేసేంత వరకు పోరాడతాం. వర్ధిల్లాలి భారత కమ్యూనిస్టు పార్టీ, వర్ధిల్లాలి ప్రజా పోరాటాలు, జిందాబాద్ సిపిఐ. ఆదాని అవినీతిపై సంయుక్త పార్లమెంటరీ కమిటీని వెంటనే ఏర్పాటు చేయాలి. ఆదాని అవకతవకలపై సంయుక్త పార్లమెంటరీ కమిటీని ఏర్పాటు చేసేంత వరకు పోరాడతాం. మణిపూర్ హింసాత్మక ఘటనలపై పార్లమెంట్ లో చర్చ జరగాలి.
సింగిల్ తీసుకుంటావా?
ఈరోజు సిపిఐ ఆధ్వర్యంలో దేశవ్యాప్తంగా అదానీ కంపెనీల్లో జరుగుతున్న అన్యాయాలు, అవినీతి మీద సంయుక్త పార్లమెంటరీ కమిటీచే విచారణ జరిపించాలని డిమాండ్ చేస్తూ విశాఖపట్నంలో సిపిఐ ఆధ్వర్యంలో నిరసన నిర్వహిస్తున్నాం. ప్రధానంగా అమెరికా న్యూయార్క్ లో జిల్లా కోర్టులో నమోదైనటువంటి అదానీ కేసు పూర్వపరాలు, ఈ రాష్ట్రంలో జరిగిన అవినీతి, అదేవిధంగా దేశంలో 2100 కోట్ల రూపాయలు 4 రాష్ట్రాల్లో విద్యుత్ ముడుపుల కోసం లంచాలు ఇచ్చినట్లు వస్తున్న ఆరోపణలు, ఒక్క మన రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికే 1700 కోట్ల రూపాయలు లంచం ఇచ్చారని వచ్చిన నేపథ్యంలో భారత పార్లమెంటు సంయుక్త కమిటీ చేత విచారణ జరిపించి దేశ ప్రజల యొక్క సంపదను కొల్లగొడుతున్నటువంటి అదానీపై తక్షణ చర్యలు తీసుకోవాలని సిపిఐగా డిమాండ్ చేస్తున్నాం. ఇంకొక పక్క తక్కువ నాణ్యత కలిగినటువంటి బొగ్గుని ఎక్కువ నాణ్యత ఉన్నటువంటి చూపించి విద్యుత్ కంపెనీలకి భారత సౌర శక్తి సంస్థ భారత ప్రభుత్వం చే ఉన్నటువంటి ప్రధానమైన కంపెనీలకి వీళ్ళు అమ్మడాన్ని బట్టి ఈ దేశ ప్రజల మీద, ముఖ్యంగా రాష్ట్ర ప్రజల మీద విద్యుత్ ఛార్జీల రూపేణా కోట్ల రూపాయల భారం మోపుతుంది. ఇది అత్యంత హేయమైన చర్య. అందుకని సిపిఐగా ఈవేళ దేశవ్యాప్తంగా డిమాండ్ చేస్తున్నాం. భారత పార్లమెంటరీ సంయుక్త కమిటీ చేత విచారణ జరిపించి నిజానిజాలు నిగ్గుతేల్చి ప్రజల యొక్క సంపదను కొల్లగొడుతున్న అదాని పైన చట్టపరమైన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నాం. ఇంకొక పక్క మణిపూర్లో గత ఏడాదిన్నరగా జరుగుతున్నటువంటి హింసాత్మక సంఘటనలు భారత పార్లమెంటు సమావేశాలు జరుగుతున్న సందర్భంగా పార్లమెంట్ లో సుదీర్ఘంగా చర్చించి అక్కడ శాంతి నెలకొల్పడానికి ప్రధానమంత్రి అక్కడ పర్యటన చేసి శాంతి నెలకొల్పడానికి ప్రభుత్వం తరపున చర్యలు తీసుకోవాలని కూడా మేము డిమాండ్ చేస్తూ ఈ రోజున ఇక్కడ ఈ నిరసన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం.
ఆదాని గ్రూప్ సంస్థల అధినేత గౌతమ్ అదాని, అతని అన్న తనయుడు సాగర్ అదాని పైన అమెరికాలో ఇన్వెస్టర్లని మోసం చేశాడని చెప్పేసి వాషింగ్టన్లోని, న్యూయార్క్లోని ఈస్టర్న్ డిస్ట్రిక్ట్ కోర్టు సమన్లు జారీ చేసి.